హలో ఫ్రెండ్స్, ఇంట్లో మీరు పిండి మరియు పప్పు దినుసులు ఇలా పెట్టుకున్నప్పుడు దానికి పురుగు పడుతుందా? అయితే పురుగు రాకుండా ఉండాలి అంటే ఐదు చిన్న చిట్కాలు ఉన్నాయి. అవేంటో ఇప్పుడు తెలుసుకుందాం. మొదటిది వేపాకులు. ఎండిన వేపాకులను పప్పు లేదా పిండి డబ్బాల్లో వేయడం అనేది ఒక సాంప్రదాయ పద్ధతి. వీటి వాసన వల్ల పురుగులు దూరంగా ఉంటాయి. రెండవది పసుపు కొమ్ములు. పసుపు కొమ్ములను డబ్బా అడుగున వేసి దానిపై పిండి లేదా పప్పులు వేయాలి. పసుపు సహజంగా పురుగులను నివారిస్తుంది. మూడవది బిర్యానీ ఆకులు. బిర్యానీ ఆకులను డబ్బాల్లో ఉంచడం వల్ల పురుగులు రావు. ఈ ఆకులకు ఉండే ప్రత్యేకమైన వాసన పురుగులను తరిమేస్తుంది. నాలుగవది ఎండుమిర్చి. ఎండుమిర్చిని పప్పులు, గోధుమలు లేదా ఇతర ధాన్యాలు నిల్వ చేసే డబ్బాల్లో ఉంచితే పురుగులు పట్టవు. ఐదవది లవంగాలు. లవంగాలను చిన్న గుడ్డలో కట్టి లేదా నేరుగా పప్పులు లేదా పిండి డబ్బాల్లో ఉంచడం వల్ల పురుగులు రాకుండా ఉంటాయి. డబ్బాలలో వేసే ముందు ముందుగా డబ్బాలను మంచిగా ఎండలో ఆరబెట్టండి. ఈ చిట్కాలు పురుగులను నివారించడమే కాకుండా పప్పులు, పిండి ఎక్కువ కాలం తాజాగా ఉండేలా చేస్తాయి. ఈ ఐదు వాటిల్లో మీరు ఇప్పటికే ఏదైనా ఉపయోగించారా? ఇవి ఉపయోగించిన తర్వాత నిజంగా పురుగులు వస్తున్నాయా లేదా అనేది కామెంట్స్లో మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. మరి వీడియో ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్ తోటి కూడా షేర్ చేయండి. ఇంకెన్నో మంచి వీడియోస్ కోసం ఇప్పుడు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. ధన్యవాదాలు.